తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
మా సాధారణంగా భగవంతుడికి మనం ఇంట్లో నివేదన చేస్తూ ఉంటాం ప్రసాదం. ఆ నివేదన చేసిన ప్రసాదాన్ని చీమలు తింటే ఏమన్నా అరిష్టమా?
అయ్యో, చాలా మంచిది.
మంచిది.
మంచిది అంటే ఎప్పుడైనా కూడా మనిషి పుట్టడం ఐదు రుణాలతో పుడతాడు. ఒకటి అందులో భూత రుణం, అంటే ఋషి రుణం, పితృ రుణం, దేవరుణం, మనుష్య రుణం, భూత రుణం. ఈ ఐదు రుణాలు మన సనాతన ధర్మంలో ఎవరు పుట్టినా ఈ ఐదుగురి సహకారంతోనే పుట్టాడు, ఎదిగాడు, ఇంతవరకు ఉన్నాడు కనుక ఋషి లేకపోతే జ్ఞానం లేదు, తల్లిదండ్రి లేకపోతే జన్మ లేదు, పితృరుణం, పితృరుణం, దేవరుణం, దేవ దేవత లేకపోతే మనకి బ్లెస్సింగ్స్ లేవు, ఋషి రుణం లేకపోతే జ్ఞానం లేదు, తోటి మనుషుల సహకారం లేకపోతే మనం సంఘాల్లో ఎలా బతుకుతున్నాం? కనుక మనిషి మనుష్య రుణం, భూత రుణం, మనకి తెలియకుండా ఎన్నో భూతాలు మనకి ఎన్నో రూపాల్లో సేవలు చేస్తున్నాయి. కనుక వాటన్నిటికీ పంచభూతాలు అంటున్నాం. అందుకే పృథ్వీరాపస్తేజో వాయురగ్ని.
అవును.
ఇప్పటికీ కూడా ఆలయాల్లో చుట్టూ భూత బలి అని చెప్పి పెట్టి బలిపీఠాల మీద పెడుతూ ఉంటారు, చూశారు కదా ఇవన్నీ. ఈ రుణాలు ఉంటాయన్నమాట అందరికీ. ఈ రుణాలు మనం తీర్చుకుంటే మంచిదే కదా. కనుక చీమలకి పెట్టడం, లేకపోతే పక్షులకి గింజలు వేయటం, నీళ్లు పెట్టటం, ఇవన్నీ కూడా అభూత రుణం కిందకు వస్తాయి. అవి తింటే మనకి రుణ పరిహారం అవుతుంది. ఏదన్నా రుణాలు ఉంటే ఇప్పటికైనా కూడా చాలా చోట్ల ఈ నమ్మకం ఉంది, గమనించండి. రుణాలు ఉన్నప్పుడు అశ్వత్థ వృక్షం చుట్టూ తిరుగుతూ అక్కడ చక్కెర వేయండి, ఆ చక్కెర చీమలు కనుక వచ్చి తింటే మీ అప్పులు తీరిపోతాయని. అప్పు అంటే ఏమిటి? ఆ భూత రుణం తీరుతుంది.
అంతేగాని మనం ధన రూపంలో చేసిన
ధన రూపంలో చేసిన అప్పు కూడా ఈ రుణాలన్నీ తీరిపోతూ ఉంటే మనం క్లియర్ అయిపోతూ ఉంటాం గనక, మన ప్రారంధాలు కానీ అవన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి కనుక అవి తీరుతాయి.
ఓకే.
ఎప్పుడైనా కూడా అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ బల్బు వెలిగినట్టుగా ఒక చోట చేస్తే ఇంకొక చోట దానికి పరిహారం కనిపిస్తుంది మనకి. కనుక ఎప్పుడైనా కూడా కనుక చీమలు తింటే ఏమన్నా అవుతుందా, ఏదైనా వేరే చీమలు కాదు మరొక జీవి కానీ వచ్చి తింటే ఏమన్నా అవుతుందా అంటే అవి మన భూత రుణానికి మనం బాకీ ఉండిపోయాం, ఆ రుణం తీర్చుకుంటోంది అని అర్థం. మనం ప్రత్యేకంగా చీమల దగ్గరికి వెళ్ళి వేసి రుణం తీర్చుకుంటాం కొన్ని, ఒకసారి ఎక్కడ పెట్టినా అక్కడికి ఆ జంతువులు ఏవో వచ్చి తినేస్తాయి. అందుకని పెద్దలకు కూడా పిండాలు పెట్టేటప్పుడు కాకి పిండం అని ఒకటి వెళ్ళి కాకికి పెట్టడం ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే జంతువులు కూడా భూతంలాగానే భావించి వాటికి కూడా మనం రుణం తీర్చుకోవాల్సిందే. ఈ రుణం తీర్చుకునేటటువంటి కార్యక్రమం నిరంతరం మనం వెళ్ళేదాకా జరుగుతూ ఉండాల్సిందే.
ఆహా!
కనుక ఇది ఒక రుణం తెచ్చుకునే కార్యక్రమం, దోషమేమీ లేదు.
దోషమేమీ లేదు. హ్మ్.
ఇంకా చాలామంది ఇంట్లో బల్లులు తిరిగితే మంచిదా, తేళ్ళు, గుడ్ల గుబ్బలు ఇలాంటివి వస్తే మంచిదా, ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు. వాటికి కూడా సమాధానం ఏంటంటే, ఈ రోజు కూడా మీరు అలంపురం అని మనకి దగ్గరలో ఒక శక్తి క్షేత్రం ఉంది కర్నూలు దగ్గర.
హ్మ్. అవును.
ఆ అలంపురం శక్తి క్షేత్రంలో జోగులాంబవారు అమ్మవారు, జోగిని యోగిని, ఆవిడ యోగ యోగ దీక్షలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ యోగ దీక్షలో ఉన్న అమ్మవారి శిరస్సు అంతా పూర్తిగా ఇలాగా చింపిరి జుట్టులాగా ఉంటుంది. మరి యోగులకి ఎలా ఉంటుంది? వాళ్ళకి రోజు మనలాగా దువ్వెన దువ్వుకుని సంస్కారం చేసుకుని జడేసుకోలేరు కదా, జుట్టుని ముడేసుకోలేరు కదా.
అవును.
ఆవిడకలా చింపిరి చింపిరి జుట్టులాగా ఉంటుంది.
హ్మ్.
ఆ చింపిరి జుట్టు మీద తల మీద బల్లి, కపాలము, తేలు, గుడ్ల గుబ్బ కనిపిస్తాయి.
నిజమైనవా అమ్మా?
ఉన్నాయి, నిజమ కాదు, శిల్పంలో చెక్కి ఉన్నాయి.
హ్మ్. ఆహా!
అసలు అంటే అమ్మవారి శక్తి మీద ఈ నాలుగు ఉన్నాయి. అంటే ఈ నాలుగిటిని అమ్మవారు బంధించి తన దగ్గర పెట్టుకుంది. అంటే ఇవేంటి, ఇవన్నీ మనకి చెడు చేసేవి.
హ్మ్.
ఈ చెడు చేసేవి అందుకే ఇంటికి గుడ్లు ఇంట్లో గుడ్ల గుబ్బ వచ్చి వస్తే మంచిది కాదు అని, ఇలా గుడ్ల గబ్బిలం వస్తే మంచిది కాదు ఇలా అంటారు కదా.
అవును.
కనుక ఇలాంటివన్నీ పోతాయి, ఆ దోషాలు పోతాయి. ఆవిడ దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే ఇలా ఇంట్లోకి ఎప్పుడైనా రాకూడనటువంటి జంతువులు వస్తే, తేళ్ళు,
హ్మ్. గబ్బిలం వస్తే ఇల్లే వదిలిపెట్టాలి అంటారు కదమ్మా!
అదే చెప్తా, అలాంటివన్నీ ఈ జోగులాంబ గారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటే ఆ దోషం పరిహారం అయిపోతుంది.
ఇంకా అవసరం లేదు, వెళ్ళాల్సిన అవసరం.
ఇంకా అవసరం లేదు. ఇల్లు క్లీన్ చేయించుకోవాలి, ఇల్లు క్లీన్ చేయించుకోవాలి, అక్కడికి వెళ్ళి ఆవిడ దగ్గర పూజ చేసుకోవాలి.
ఓకే. అసలు ఎందుకు వస్తాయమ్మా?
ఎందుకు వస్తాయి అంటే ఇంట్లో చెడు ఆరా ఉంటే ఇంట్లోకి వస్తాయి.
హ్మ్.
చెడు ఆరా అంటే ఏమిటి? చెడ్డ శక్తి. అందుకనే ఆ చెడ్డ శక్తి ఎప్పటికప్పుడు ఇంట్లో నుంచి పోవాలంటే ఇంట్లో ధూపం దీపం వెలుగుతూ దీపం వెలుగుతూ ఉంటే ఏవి కొన్ని రావు, గమనించారా?
అవును.
అలాగే ధూపం వేస్తూ ఉంటే ఆ సువాసన కొన్ని రావు.
అవును.
కనుక ఇంట్లో ధూపం దీపం ఎప్పుడూ ఉండాలి అనేటటువంటి కారణం అదే.
హ్మ్.
రెండు పూటలా పూజ చేయండి అనే కారణం కూడా అదే.
అదే.
చెడ్డ శక్తులు ఏవి మన చుట్టుపక్కల రాకుండా ఉండటం.
హ్మ్.
ఇంటికి బయట దిష్టి పటాలు పెడుతూ ఉంటారు, గుమ్మడికాయలు కట్టడం ఇలాంటివి.
అవును. అవును.
అలాగే ఇంటి లోపల కూడా దిష్టి గణపతి ఇలాంటివి కొన్ని పెడుతూ ఉంటారు.
హ్మ్.
కన్ను దిష్టి గణపతి అని దిష్టి కొట్టకుండా ఉండేటటువంటివి అన్నీ కూడా మన చుట్టుపక్కల ఉన్న చెడు ఆరాన్ని తీసేస్తాయి.
అదే.
ఎంత లేదన్నా చెడు ఆరా ఏదో రూపంలో ఇంట్లోకి ప్రవేశిస్తూనే ఉంటుంది. గాలిలో ఉన్నటువంటి రకరకాల భూతాలు ఉంటాయిగా, కొన్ని మంచి చేసేవి, కొన్ని చెడు చేసేవి, అన్నీ వచ్చేస్తూనే. అంటే గాలిలో బ్యాక్టీరియా అనుకోండి పోనీ, కొన్ని మంచి చేస్తాయి, కొన్ని చెడు చేస్తాయి, అన్నీ ఉంటాయి కదా.
అవును.
కనుక ఇంట్లో ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన చోట్ల కార్నర్స్లో, ముఖ్యంగా కార్నర్స్లో జమ అవుతాయి ఇలాంటి చెత్త అంతా, గమనించండి.
హ్మ్. అవును.
అలాంటి కార్నర్స్లో ఒక గాజు ప్లేట్లో కానీ గాజు కటోరాల బౌల్లో కానీ రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళుప్పు కానీ పచ్చకర్పూరం కానీ లేకపోతే కర్పూరం కానీ పెట్టుకుంటే ఈ కర్పూరం వాసనకి రావు.
హ్మ్.
ఈ రాళ్ళు పూల కొనాలు కొనాలుగా ఉంటుంది కదా, ఆ కొనలకి వచ్చినటువంటివన్నీ ఆకర్షింపబడిపోయి సౌండ్ ప్రూఫ్ చేయటానికి కూడా రూమ్స్‌లో ఇలాంటివే వాడతారు టెక్నిక్స్.
హ్మ్. అదే. అవును. అవును.
అలాంటివి ఉండి వాటిని ఆ నెగెటివ్ ఆరాని అది బంధించి ఇంట్లోకి నెగటివిటీ రాకుండా చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఎవరికైనా కూడా బాగా ఇంట్లో నెగటివిటీ ఉందనుకుంటే ఇంట్లో అన్ని మూలల్లో ఉప్పు బౌల్స్ పెడితే ఆ ఇంట్లోకి నెగటివిటీ వచ్చినా ఆకర్షింపబడిపోయి దానికి కొన్నాళ్ళకు ఒకసారి ఆ ఉప్పు తీసేసి కడిగేసి
హ్మ్. ఎప్పుడెప్పుడు మార్చొచ్చమ్మా మళ్ళీ?
అది ప- మీకే తెలుస్తుంది. అది నల్లబడిపోవటం, నీళ్ళు అయిపోవటం, కరిగిపోవటం తెలుస్తుంది.
పాడైపో ఓహోహోహో! అసలు పెట్టడం ఏ రోజైనా పెట్టాలి అని విశేషంగా ఉంటుందా ఎప్పుడైనా?
ఎప్పుడు అసలు ఇవాళ అడ్డం వచ్చిందంటే ఇవాళే పెట్టేయండి అంతే.
ఆ!
అన్నిటికీ ముహూర్తాలు చూడకూడదు.
ఆ!
చాలా మంది దీనికి టైం ఉందా, దానికి టైం ఉందా అని అడుగుతారు.
అవును.
మనకు మనసు పుట్టడమే టైము, మనకు అవసరం రావటమే టైము, ఆకలేయటమే అన్నానికి టైము.
అవును. హ్మ్. <chuckles> అంతే.
<laughs> ఆ రకంగా వెంటనే పెట్టేయండి.
ఆ! హ్మ్.
ఇంట్లో ఒక గాజు కటోరాలు ఒక పది తెచ్చుకోండి.
హ్మ్.
పది కార్నర్లు ఉన్నాయనుకుందాం ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్. ఇంత గుప్పెడు గుప్పెడు రాళ్ళు ఒక్కొక్క దాంట్లో వేసేసి పెట్టేయండి.
హ్మ్.
అది అన్ని దోషాలని పరిహారం చేస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా దృష్టి దోషాలని, నెగిటివిటీ దోషాలని, ఇలాంటి చెడు శక్తులు ఏవైతే ఇంట్లోకి చేరాలని అనుకుంటున్నాయో అవన్నిటినీ ఇది పరిహారం చేస్తుంది. ఎవరైనా మన మీద ఏదైనా ప్రయోగం చేసినా ఆ ప్రయోగం ఇది ఫలించనివ్వదు.
ఆహా!
అంతదాకా పనిచేస్తుంది.
ఇంట్లో ఉన్న ఉప్పు ఇంత పెద్ద మహత్యం చేస్తుంది.
చక్కగా. ఇంట్లో కూడా వాడని మూలల్లో తప్పనిసరిగా చెడు చేరుతుంది, అంటే దుమ్ము చేరుతుంది. ఆ దుమ్ము మంచిది కాదు అని ఉద్దేశం అనమాట ఇక్కడ.
ఓహ్!
కనుక అలాంటి చోటల్లా చక్కగా ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ముద్ద కర్పూరమో, కర్పూరం బిళ్ళలో, పచ్చ కర్పూరమో మనకి అందిన దాన్ని బట్టి తీసుకుని అన్ని చోట్ల ఒక్కొక్క ముక్క ఇలా విసిరేయండి.
అవును. అవును. హ్మ్.
ఇల్లంతా రక్షింపబడుతుంది
హుహుహు.
ఎప్పుడు కూడా.
ఆ!
ఎప్పుడు అందుకనే సువాసనలు వెదజల్లేలాగా అమ్మవారు చక్కగా పునుగు జవ్వాదితో రాసినటువంటి తిలకాలు ధరిస్తూ ఉంటారు. మనం కూడా అలా జవ్వాదితో పెట్టిన కుంకం లాంటిది పెట్టుకుంటే మనకు కూడా ఎటువంటి దృష్టి దోషాలు అంటవు, రావు.
హ్మ్. ఆ! అలా పెట్టుకోవచ్చమ్మా? అంటే ఇప్పుడు అన్నిట్లో కెమికల్స్ అవి ఇవి అంటున్నారు కదా!
చక్కగా పెట్టుకోవచ్చు. కు కుంక కుంకుమ తెచ్చు ఈ మధ్య దొరుకుతుంది కదా, మంచి కుంకుమ కూడా దొరుకుతుంది కదా, తీసుకురండి.
అవును. హ్మ్.
దాంట్లో జవ్వాది కలపండి, దాంట్లో కొంచెం గులాబ్ జల్ వేయండి, పన్నీరు వేయండి, లేకపోతే దాంట్లో కొంచెం పునుగు తైలం కూడా దొరుకుతుంది బజారులో, ఆ కొంచెం ఒక చుక్క పునుగు తైలం వేయండి, కలిపేసేయండి.
హ్మ్. హ్మ్.
అది రోజు బొట్టు పెట్టుకోండి. ఎటువంటి దృష్టి దోషాలు తగలవు, ఖచ్చితంగా తగలవు.
హ్మ్. ఇప్పుడు అందరికీ అవసరం అయ్యేదే ఇది.
అవసరమయ్యేది అది.
<chuckles>
కాకపోతే బొట్టు పెట్టుకోవటమే మానేశారు, దృష్టితో దోషాలను ఆహ్వానిస్తున్నారు.
అవునులెండి.
<laughs>
అమ్మ, కొన్నిసార్లు మనకు నిత్యము ఆచరిస్తున్న విధానాల్లో ఏదైనా పని మీద బయటికి వెళ్తుంటే ఏదైనా పిల్లే ఎదురొచ్చింది అనుకోండి, అయ్యో ఇంకా అపశకునం, ఈ రోజు అనుకున్న పని అవ్వదేమో పిల్లి ఎదురొచ్చింది అంటే ఉదాహరణకి ఇది ఎక్కువగా వింటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను. అట్లా కొన్ని కొన్ని శకునాలు ఉంటాయి. అది మనుషులైనా సరే, జంతువులైనా సరే, ఏదైనా ఒకటి ఏదైనా మన చేతిలోంచే కింద పడింది అనుకోండి, పోనీ అట్లా కూడా అయ్యో ఏంటి ఆ పని మీద వెళ్తుంటే ఇలా అయింది, ఇంక ఈ పని అవ్వదా, లేకపోతే ఏమైనా ఇబ్బందా, ఇట్లా. అంటే ఇవి మంచి శకునాలు ఉంటాయి, చెడు శకునాలు ఉంటాయని భావన ప్రతి ఒక్కరిలో. నిజంగా ఈ శకునాలని నమ్మొచ్చా, లేదంటే మనం అతిగా ఆలోచిస్తున్నామంటారా వీటి గురించి?
ఏదైనా కూడా హ్యూమన్ సైకాలజీ మీద ఆధారపడి ఉంటుంది.
అసలు శకునము అనే మాట చెప్పాలంటే శకున శాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది. దాంట్లో కొన్ని మంచివిగాను కొన్ని చెడుగాను చెప్పారు. అందులో కూడా కొన్ని స్త్రీలకి మంచిది, కొన్ని స్త్రీ పురుషులకు మంచిది అని కూడా చెప్పారు. ఏదో సినిమాలో పాట, కుడి కన్నదిరే కుడి భుజమదిరే కోరిన చెలి నిన్ను తలచే కదా అనే పాట ఉంది.
<laughs>
అంటే పురుషులకి కుడి కన్ను కుడి భుజము అదిరితే కోరిన పని ఏదో జరుగుతోంది అని.
కుడి కన్ను కుడి భుజం అబ్బాయిలకి.
పురుషులకి, అమ్మాయిలకైతే ఎడమ కన్ను ఎడమ భుజం. వీళ్ళు వామ వామ భాగంలో కదా పార్వతీదేవి ఉన్నది, వీళ్ళు ఎడమ వైపు స్త్రీలకి, వాళ్ళు కుడివైపు. అందుకనే రక్ష కట్టేటప్పుడు కూడా పురుషులకి కుడి చేతికి, మా ఆడవాళ్ళకి ఎడం చేతికి రక్ష కట్టడం, ఇద్దరికి కలిపి కట్టేటప్పుడు కాదు.
అవును,
స్త్రీ ఒక్కతే ఉంటే కుడి చేతికే కడతారు, స్త్రీ ఒక్కతే ఉంటే, అంటే ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఇక్కడే.
కుడి చేతికి కడతారు. అవును.
ఉద్దేశం ఏంటంటే దిష్టి తగలకుండా వీళ్ళకి కుడివైపున కట్టారు, వీళ్ళకి ఎడం వైపున కట్టారు, ఇలా కూర్చున్నారు ఇద్దరు.
అవును.
కూర్చుంటే అటు నుంచి చూసే వాళ్ళకి ఈ రక్ష అడ్డం పడుతుంది, ఇటు నుంచి చూసే వాళ్ళకి ఈ రక్ష అడ్డం పడుతుంది.
ఓహో!
రక్ష అన్నాం కదా, కనుక ఇవి అడ్డం పడి వీళ్ళకి నజర్ తగలదు ఎవరిది అని భావన.
హ్మ్.
ఇప్పుడు ఇది ఈ శకున శాస్త్రం కూడా ఇలాంటి ఒక రకమైనటువంటి శాస్త్రం.
అదే.
అంటే దేని మీద మనకి నమ్మకం లేనప్పుడు, ఏ దేని మీదైనా ఒకటి ఒకటి భరోసా అనేది ఒకటి ఉంటే బాగుండు అని అనుకుంటాను చూడు.
హ్మ్.
పని మీద వెళ్తున్నాం, చాలా ముఖ్యమైన పని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఆ ఇంటర్వ్యూలో ఉద్యోగం ఎట్టి పరిస్థితుల్లో ఆ కంపెనీ కానీ అది కానీ మనకు కావాలి, ఏమైనా సరే ఇది అయిపోవాలి అలా అన్నప్పుడు మంచి శకునం చూసుకుని వెళ్ళండి అని అంటూ ఉంటారు.
అవును. అవును.
ఆ మంచి శకునం అంటే ఏమిటి? వీళ్ళకి ఏది మంచిది అవుతుందో అది. అంటే ఏదన్నా ఇప్పుడు వేదాధ్యయనం చేస్తూ బ్రాహ్మణులు ఎదురొస్తేను, మళ్ళీ ఒంటి బ్రా ఒంటరిగా రాకూడదు.
హ్మ్.
బ్రాహ్మడికి ఎప్పుడు ఒంటరిగా శక్తి లేదు, గుంపుగా చేస్తేనే సామూహిక ఫలితమే ఫలితం.
బ్రాహ్మణులు. ఓహో!
కనుక గుంపుగా బ్రాహ్మణులు వస్తుంటేను, అలాగే ఇది ప్రతి ఒక్కటి ఏదైనా పని మీద రైతులు కానీ ఇంకెవరైనా సరే పని మీద వాళ్ళ వాళ్ళ పనిముట్లతో వెళ్తారు చూడు, అలాంటి వాటితోనూ, నీటి కుండలతో స్త్రీలు ఎదురొస్తేను, ఇలాంటివన్నీ కొన్ని మంచి శకునాలు అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్. హుహుహు.
ఆ మంచి శకునం చక్కగా అది వస్తే, బల్లి పడితే తప్పు అని, బల్లి కొన్ని చోట్ల పడితే మంచి, కొన్ని చోట్ల పడితే చెడు, బలి శాస్త్రం, ఇలాంటివన్నీ కొన్ని శాస్త్రాలు మన దగ్గర ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ శాస్త్రాలన్నీ కూడా ఏదో ఒక రకంగా వేదాల నుంచి నెమ్మది నెమ్మదిగా సేకరించి తీసుకొచ్చి చెప్పినవే.
అవును.
కనుక ఈ శాస్త్రాలను బట్టి మనం దాంట్లో పుస్తకం దొరుకుతుంది బయట ఎక్కడైనా సరే, ఆ పుస్తకం కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఆ పుస్తకంలో చదివి మనకి ఏది ఏదో తెలుసుకోవచ్చు, నమ్మచ్చు.
నమ్మొచ్చంటారయితే. హ్మ్.
ఎందుకంటే చెడు అయితే ఖచ్చితంగా జరగదు, నమ్మచ్చు, చెడు అయితే ఖచ్చితంగా జరగదు.
హ్మ్.
చెడు అని శకునం ఉంటే అది చెడే. ఇప్పుడు పిల్లి ఎదురొస్తే అనే మాట వాడారు.
అవును.
పిల్లిని పెంచుకునే వాళ్ళు, పిల్లి ముఖం చూడందే నిద్ర లేవని వాళ్ళు కూడా ఉన్నారు మనకి.
<giggles> అవునవును. ఇప్పుడు పిల్లల్ని పెంచుకుంటున్నారు గదా! జాగ్రత్త. హ్మ్.
పెంచుకుంటున్నారుగా, పొద్దున లేవగానే, లేకపోతే అదే దానికి ఏదో నీడొచ్చి మనల్ని గీకి లేపుతుంది.
అవునా?
అంతే.
కనుక మరి లేస్తూనే పిల్లిని చూసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఈరోజు పొద్దున లేస్తూనే ఎవరి మొహం చూసామో అనుకుని లేచేవారు ఉన్నారు.
అవును.
ఇవన్నీ జ- మనం నిత్యంగా అనుకోకుండానే నమ్మినా నమ్మకపోయినా వాడేటటువంటి పదప్రయోగాలు ఇవన్నీను.
అంతే.
కనుక ఇవన్నిట్లో ఉద్దేశం ఏంటంటే పూర్తిగా ఈ రకంగా చేసేటప్పుడు అవతల ఉన్నదానికి మనకి ఫ్రీక్వెన్సీ సరిపోతే ఆ రోజంతా బాగుంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ సరిపోకపోతే ఆ రోజు బాగుండదు అని భావం.
హ్మ్. హ్మ్.
అందుకనే లేచేటప్పుడు మిగిలిన అన్ని విషయాలు వదిలేసుకుని చక్కగా మీ అరచేతిని మీరు చూస్తూ, చేతులే కదా మనకు అన్ని చేసి పెట్టేది, మీ అరచేతిని మీరు చూస్తూ లేవండి అని చెప్పటం కారణం అదే.
ఆ!
కరాగ్రే వసతే లక్ష్మి కర్మచే సరస్వతి కర్మూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని చెప్పుకుని లేస్తున్నాం. పాదం కింద పెడుతున్నాం, భూదేవికి నమస్కరించి లేస్తున్నాం. ఎందుకంటే ఇవి లేందే మనకి కాలు బయట పట్టలేము, మనం పని చేసుకోలేము, ఏ పని మనం చేయలేము.
చేయలేం.
లక్ష్మీ సరస్వతి కావాలి, రక్షించడానికి గోవిందుడు కావాలి, మనకి కా సపోర్ట్కి భూదేవి కావాలి. ఇవన్నీ మనకు కావాల్సినటువంటివి. అందుకనే ప్రతిదానివి ఇవన్నీ ఈ శకునాలు చూసుకుని లేస్తే మిగిలిన ఏ శకునాల్లో ఏమన్నా తేడా వచ్చినా కూడా ఈ నాలుగు ఎప్పటికప్పుడు మనల్ని రక్షిస్తాయని,
హ్మ్.
ఈ నాలుగు మనల్ని రక్షిస్తాయన్న భావన అనమాట.
రక్షిస్తారు.
అసలు కొంతమంది ఏ శకునం కొన్ని రెండు మూడు చెడ్డ శకునాల్లో రెండిట్లో అతిపెద్ద చెడ్డ శకునం ఏది, అతిపెద్ద మంచి శకునం ఏది అని అనుకుంటారు. కొన్నిసార్లు ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు కానీ ఇలాంటప్పుడు ఎదురుకుండా ఎవరినైనా రమ్మని వారు మన వారిని మనం దాటి వెళ్ళాలన్నమాట.
హ్మ్. ఆహాహా!
కనుక ఇలా కారు వెళ్తుంటేనో వీళ్ళు గుమ్మంలోంచి బయటికి వెళ్తుంటేనో ఎదురుకుండా వచ్చేవాళ్ళు లోపలికి వెళ్తారు, వీళ్ళు బయటికి వెళ్తారు.
అవును.
ఆ రకమైనటువంటి శకునాలు అరేంజ్ చేసుకునే శకునాలు కూడా ఎంతో కొంత ఫలితం ఉంటుంది.
ఆహా!
వాటంతట అవే జరిగేటటువంటి శకునాలకి ఖచ్చితమైన ఫలితం ఉంటుంది.
ఓహోహోహో!
అవి జరగాలి. అరేంజ్ చేసుకుంటాం మనం కొన్ని, అమ్మ ఎదురు రండి అంటాం, అవునా?
అవును.
ఈ అరేంజ్ చేసుకునే ఫలితాలు ఇప్పుడు ముహూర్తం పెట్టుకుని పిల్లల్ని
పెళ్ళిళ్ళు చేసుకున్నట్ట? ఆ! ఆపరేషన్‌లు చేయి సిజరేన్.
ఆపరేషన్స్ చేస్తున్నారు కదా, సిజేరియన్స్, అలాంటిదే అన్నమాట ఇది కూడా గర్భజననాలు. అలా అలాంటిది కాకుండా దానంతట అది జరిగితేనే దాన్ని ఎక్కువగా శకునంగా భావించాలి.
హ్మ్.
శకునం అనేది ఎప్పుడు కూడా మనకి గైడెన్స్ కోసం, లోపల సైకలాజికల్ ధైర్యం కోసం.
ఓకే.
నాకు వాళ్ళు ఎదురొచ్చారు పని జరుగుతుంది. కొంతమంది మీద మనకి నమ్మకం ఉంటుంది,
చాలా సెంటిమెంట్‌గా ఫీల్ అవుతారు.
వాళ్ళు ఎదురు రావాలి అనేది. వాళ్ళు వచ్చారు నాకు ఇవాళ తప్పకుండా పని అయిపోతుంది, లేకపోతే నేను వెళ్ళిన ఈ పనిలో నాకు జయం ఉంటుంది అది అలా.
హ్మ్. జయముంటుంది.
అందుకనే సాధారణంగా చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు గడప మీద ఒక గణపతి బొమ్మ పెట్టుకుంటారు. ఆ గణపతి బొమ్మకి నమస్కరించుకుని బయటికి వెళ్తారు.
ఓహ్! మీరు పెట్టారు.
నేను పెట్టాను ఒక చిన్న గణపతి బొమ్మ పెడితే ఆ గ వెళ్ళేటప్పుడు ఎటువంటి విఘ్నాలు రాకుండా నాకంత ఇంక ఎవరు రారు, ఇవి ఎప్పటికీ ఉండేటటువంటివి.
హ్మ్.
ఈ గణపతిని నమస్కరించుకుని నాకు నేను బయట కాలు పెట్టి చేయబోయే పనులన్నిటిలో విఘ్నాలు రాకుండా నివారించు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన విఘ్నకర్త విఘ్నహర్త రెండు ఆయనే కదా, కనుక విఘ్నాలు రాకుండా నివారించు అని ఆయనకి దండం పెట్టి, ఇది శకునమే.
అంతే. హుహుహుహు.
ఇలా లేకపోతే మన ఇంట్లోకి వచ్చేటప్పుడు చక్కగా ఒక పైన ఇంటి పైన గుమ్మం మీద ఒక దేవతా విగ్రహం పెట్టుకుని దానికి చూసుకుంటూ లోపలికి రావటం.
ఏ దేవతా విగ్రహం అయినా పెట్టచ్చా అమ్మ?
గణపతి అన్నిటికంటే ముఖ్యం.
గణపతి ముఖ్యం.
గణపతి ఎందుకు ముఖ్యం? మనకి ఇష్టం వచ్చిన దేవతని మనం పెట్టుకోవచ్చు, మనం నమ్మిన దేవతని పెట్టుకోవచ్చు. గణపతి అన్నిటికంటే ముఖ్యం ఎందుకంటే ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తాడు కదా. మనకి పనుల్లో అడ్డంకులు వద్దుగా.
హ్మ్. అవును.
అడ్డంకులు వస్తే ఏ పని చేయలేం.
చేయలేం.
ఆటంకాలను నివారించటం కోసం అని చెప్పి ఆ గణపతిని పెట్టుకోవటం అనేది ఒక సంప్రదాయంగా వచ్చింది ఈ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరికీ.
హ్మ్.
ఎందుకంటే మూలాధార చక్రంలో ఉండేటటువంటి మొట్టమొదటి చక్రంలో ఉండేటటువంటి అధిదేవత గణపతి కనుక ఆదవ గణపత కనుక ఆయన పూజించే మనం కాలు ఎక్కడికైనా బయటకు పెట్టాలి అని గణపతిని పూజించి గణపతికి నమస్కరించి, ఇది ఒక శకున శాస్త్రంలో ఇది కూడా ఒక ముఖ్యమైన విషయం.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హుహు.
కనుక మనం చేసే పనులకి మంచి శకునం చూసుకుని మంచి పనులు చేస్తూ ముందరకు వెళ్తే ఆ పని నిర్విఘ్నంగా అవుతుంది అనేటటువంటి ఒక నమ్మకం.
ఆ!
ఆ నమ్మకం వల్లే ఈ శకున శాస్త్రం అనేది, అసలు శకున శాస్త్రం నుంచే ఇవన్నీ వచ్చినాయి. దీని నుంచి ఆ శాస్త్రం రాలేదు, శాస్త్రం నుంచే ఇవి వచ్చినాయి.
హ్మ్. ఓహో!
కనుక ఇప్పటికే ఆ శాస్త్రం బయట దొరుకుతుంది మనకి పుస్తకాల షాపుల్లో. వెళ్ళి ఆ శాస్త్రం పుస్తకం కొనుక్కుంటే దా దాని గురించి మనం అన్ని చక్కగా తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఈ జంతువు కనిపిస్తే మంచిది, ఆ జంతువు కనిపిస్తే మంచిది కాదు, కాకరిచింది చుట్టాలు వస్తారు, ఇలాంటి భావాలన్నీ ఇందుకోసం మాత్రమే వచ్చాయి.
హ్మ్. ఓహో! ఇవన్నీ గూడా అందులోనే ఉన్నాయి.
చక్కగా ని నిజాయితీగా నిజంగానే మన పెద్దల గురించి తలుచుకుంటూ ఉంటే అప్పటిదాకా కాకి రాకపోయినా మర్నాడో ఆ మర్నాడో పెద్దల తిథి ఏదన్నా ఉంటే కాకి వచ్చి అరిచి గుర్తు చేసి పోతుంది.
అవును.
నిజంగానే చేస్తుంది, నమ్మకాల మీద ఉంటుంది ఏదైనా.
చేస్తుంది. హ్మ్. అంతే అమ్మా. అమ్మ, మనం నిజంగా భగవంతుడి మీద నమ్మకము, భక్తి శ్రద్ధలతో గనక మనం ఆరాధిస్తే ఖచ్చితంగా భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు అని అంటూ ఉంటారు. నిజంగా ఏ రూపంలో ప్రత్యక్షం అవుతాడమ్మా?
మనం ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలో ప్రత్యక్షం అవుతాడు.
హ్మ్.
అందుకే దైవం మానుష రూపేణ అనేటటువంటిది ఒక భావం వచ్చింది.
ఆ!
మనం ఏ రూపంలో ఆ దేవుణ్ణి కొలిస్తే ఆ రూపంలో ప్రతి ఎంత మాత్రమున ఎవ్వరు తలిచినా అంత మాత్రమే నీవు అని అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని కీర్తించాడు. అమ్మవారిలాగా తలిస్తే అమ్మవారిలాగా వస్తాడు, శివుడిలాగా తలిస్తే శివుడిలాగా వస్తాడు, కాపాలికుడిలాగా భావిస్తే కాపాలికుడిలాగా వస్తాడు.
హ్మ్.
ఆ పాటలో చెప్పింది అదే కదా, కీర్తిని ఆయన అన్నమయ్య కీర్తించింది.
అవును. అవును.
మనం ఏ విధంగా అలా భావిస్తే ఆ విధంగా వచ్చి దర్శనమిస్తాడు.
హ్మ్. హుహుహు.
కనుక మనం కోరుకున్న రూపంలో రావాలి, అప్పుడే మనకి మనకి నమ్మకం.
ఆ!
లేకపోతే ఇంకొక రూపంలో వస్తే మనమే గుర్తించంగా.
అవును.
దీని మీద పంచతంత్రంలోనే ఎక్కడో చిన్న కథ ఉంది.
<chuckles> హ్మ్.
ఆ కథలో ఎలా ఉంటుందంటే, బాగా పెద్ద తుఫాను వచ్చేసి ఊరు ఇల్లు అంతా కొట్టుకుపోయింది. ఒక మంచి భక్తుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
భక్తుడు ఉండి దేవ ఓ చెట్టెక్కి కూర్చుని రక్షించు రక్షించు అని దేవుడిని వేడుకుంటున్నాడు.
హ్మ్.
ఓ పడవ వచ్చింది. వాళ్ళెవరో రెస్క్యూ ఆపరేషన్ వాళ్ళు వచ్చారు. రా ఎక్కువ అన్నారు. అబ్బాయి నేను రాను, నా కోసం దేవుడు వస్తాడన్నాడు. మళ్ళీ తర్వాత ఇంకోళ్ళు ఎవరో ఇలా ఎంతమంది వచ్చినా నేను రాను నేను రాను నా కోసం దేవుడు వస్తాడన్నాడు. తర్వాత మునిగాడు, వెళ్ళిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక దేవుడిని అడిగాడు, అదేంటి నేను రక్షించమని ఇంత అడిగాను, నువ్వు రక్షిస్తానని కూడా నాకు చెప్పావు.
హ్మ్.
అవునయ్యా, నేను పడవాడి రూపంలో వచ్చాను, బుట్టవాడి రూపంలో వచ్చాను, ఇంకోటి రూపంలో వచ్చాను, ఇంకోటి రూపంలో వచ్చాను, ఎన్ని రూపాల్లో వచ్చినా నువ్వు నన్ను గుర్తించలా, నన్నేం చేయమంటావు?
గుర్తించలే.
నువ్వు ఇలాగే వస్తావనుకున్నానంటే నువ్వు ఎప్పుడు ఎవరి రూపంలో ఎలా వస్తావనేది పూర్తిగా వాళ్ళే.
మరి ఎలా గుర్తించొచ్చు?
అందుకనే మనకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని ఇన్ని పేర్లు పెట్టారా?
హ్మ్. అవును.
ఇవన్నీ దేవతా స్వరూపాలే అని చెప్పారు.
ఓ
కనుక నిత్యం కంటికి ఎదురకుండా ఉండేవాళ్ళు తల్లిదండ్రులు. వాళ్ళని పూజించండి. మీకు వాళ్ళ అవసరాలు, మీ అవసరాలు ఎన్ని తీరుస్తున్నారు వాళ్ళు?
అవును.
ఎన్ని తీర్చకపోతే మనం ఇప్పుడు ఈ రోజు ఇట్లా ఉన్నాం. తర్వాత సరే వీళ్ళు కడుపు నింపారు, దేహానికి కావాల్సిన పోషణ అంతా తల్లిదండ్రులు ఇచ్చారు. మరి ఈ బుర్రని నింపేవాళ్ళు కూడా ఒకళ్ళు కావాలిగా, బుద్ధి జ్ఞానం ఇచ్చేవాళ్ళు గురువు, ఆచార్య దేవోభవ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత అతిథి దేవోభవ అని ఎందుకన్నారు? అతిథులకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం మర్యాదలు చేయటం ద్వారా, వాళ్ళకి కావాల్సినటువంటి అంటే భోజనాదులు అన్నీ ఇవ్వటం ద్వారా, ఇంటి ఎవరైనా వస్తే బొట్టు పెట్టడం, బట్టలు పెట్టడం, భోజనం పెట్టడం, ఇలాంటివన్నీ మన సంస్కృతిలో ఉన్నాయి కదా.
అవును.
ఇవన్నీ చేయటం ద్వారా అతిథుల్ని కూడా మనం పూర్తిగా సత్కరిస్తున్నాం. మన అంటే దేవతలని ఎలా సత్కరిస్తామో అలా సత్కరిస్తున్నాం అనమాట.
హ్మ్.
కనుక వీళ్ళందరూ దేవ నిత్యం మనకు కనిపించే దేవతలు, నిత్యం కనిపించే దేవతలు.
యాహ్!
కనుక వీళ్ళకి అందుకనే తల్లిదండ్రులు వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి మనం భోజనాదులు పెట్టాలి తద్దినాల రూపంలో అని చెప్తారు.
అవును.
కనుక వీళ్ళకి మనం వదిలేసే వదలకూడదు వీళ్ళని ఎప్పటికీ, మన దేహం ఉన్నంత వరకు వదలకూడదు.
హ్మ్.
మన దేహం వెళ్ళిపోయాక మనమే మనకే మన తర్వాత వాళ్ళు చేస్తారో చేయరో వేరే విషయం, చేయాలి.
అవును. అవును.
కనుక వీళ్ళందరూ దేవ కనుక ఈ దేవతని పూజిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవత మనకు కా అనుకున్న రూపంలో కనిపిస్తుంది, కనిపిస్తుంది, కనిపిస్తుంది. అంటే ఏ రూపంలో కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది అంటే కొంతమంది ఏమో స్వప్న రూపంలో దర్శనమిస్తారు. ఆ స్వప్నం కూడా మనం అనుకుంటే వచ్చే స్వప్నాలు కావు, అవి తెలిసిపోతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
కొంతమంది ఏమో మన ఎదురుకుండానే పూర్తిగా కరచరణాలతో దర్శనమిచ్చి ఎదురుకుండానే కూర్చుంటారు, మాట్లాడతారు, అన్నీ జరుగుతాయి.
హ్మ్.
నిజంగానే జరుగుతాయి, నిజంగానే చక్కగా జరుగుతాయి.
హ్మ్.
రమణ మహర్షి ఎక్కడన్నా ఇలా గడప చూస్తే, అయ్యో ఇక్కడ ఇక్కడ పడుకొని ఉన్నారు, వీళ్ళ మించి దాటి వెళ్ళటం ఎట్లా అన్నారు.
ఆ!
ఈ రోజుకి వెంకటేశ్వర స్వామి గర్భ గుడిలో గడపగా ఉన్నది ఉంది కులశేఖరాళ్వారు. ఆ గడపని కులశేఖర గడప అంటారు,
ఆహాహాహా!
కులశేఖర పడి అంటారు దాన్ని. అంటే భక్తులు ఇప్పటికీ మీరు చాలా గుళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, ఇలా పడుకున్నట్టుగా విగ్రహాలు, నమస్కారాలు పెడుతున్నట్టుగా విగ్రహాలు మెట్ల నిండా కనిపిస్తూ ఉంటాయి, దారి పొడుగుతా మనం నడిచే పాత నిండా.
అవును. అవును.
అంటే ఏంటి, అక్కడ ఆ విధంగా భక్తులు పడుకుని వాళ్ళ మీద నుంచి భక్తులు వెళ్ళటానికి మార్గం చేస్తున్నారు. ఇదివరకు అంతా సుఖమంగా ఉండేవి కాదు కదా, అలా మార్గం చేస్తున్నారు.
అవును.
అంటే భగవంతుడు భక్తుడు ఒకటే, భాగవతుడు భాగవతుడు అంటే భక్తుడు, భగవంతుడు భక్తుడు ఒకటే.
హ్మ్.
కనుక భాగవతుడిని కొలిచినా భగవంతుడు కొలిచినంతతో సమానం.
హ్మ్.
కనుక మనం భాగవతులను కొలవటం కూడా అందుకనే ఈ క- సన్యాసుల్ని ఇంటికి పిలిచి, భక్తుల్ని ఇంటికి పిలిచి, పండితుల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి మనం సత్కారాలు చేస్తాం చూడండి, సన్మానాలు, సత్కారాలు, భిక్షలు, పూజలు చేస్తామే, అవన్నీ దీని కిందకు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ కూడా దేవతా స్వరూపాలే. కాకపోతే అందరూ ఏమనుకుంటారు, నేను ఇలాగా నాలుగు చేతులతో శ్రీ మహావిష్ణువుని కొలుస్తున్నాను కనుక ఆయన చతుర్భుజాలతో పంచాయుధాలతో మనకి నమస్ దర్శనం చేయాలి అని ఇవ్వాలి అని కోరుకుంటాం.
హ్మ్. అవును. అవును.
అది ఎప్పుడు ఎవరికి జరుగుతోంది? పూర్తిగా అసలు అక్కడ దాకా మనం వస్తే ఈ ఇహలోక సంబంధం మనకు ఉండదు.
హ్మ్.
అది వేరే ప్లేన్లో జరుగుతోంది. వేరే ప్లేన్ అంటే ఏంటి? మీకు మామూలుగా మనం మూడు రకాల ప్లేన్స్ తెలుస్తాయి. అంటే లెంగ్త్, బ్రెడ్త్, విడ్త్ అని ఈ మూడు, డెప్త్ లేకపోతే అవి మూడు తెలుస్తూ ఉంటాయి. ఈ మూడు కాకుండా ఇంకా ఎన్నో ప్లేన్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
మన పక్కనే, మన ప్లేన్లో మన పక్కన మనకు ఎవరున్నారో తెలియదు కదా.
ఆ!
అందుకనే ఈ కాలంలో ఎవరున్నారో తెలియదు, ఆ కాలంలో ఎవరున్నారో తెలియదు. ఇదే చోట ఇంకొక సమయంలో ఇంకొక జరుగుతూ ఉండొచ్చు. ఏలియన్స్ అంటున్నాం అప్పుడప్పుడు మనం వచ్చేటటువంటి వాళ్ళు, వాళ్ళు దేవతలని కాదు, వాళ్ళు ఇంకో కాలంలో ప్రయాణం చేస్తున్నవారు.
అవును. అవును.
పొరపాటున మనకు ఇక్కడ కనిపిస్తున్నారు. మేము మానసరోవరం వెళ్ళినప్పుడు మానసరోవరంలో మునక వేసినప్పుడు లేకపోతే ఆ ఒడ్డున కూర్చుని కాస్త దేవుణ్ణి తలుచుకుంటున్నప్పుడు చూస్తే అక్కడ మాకు చాలామంది చుట్టూ ఉంటారు అన్న భావం కలుగుతుంది. కనిపించరు.
కనిపించకపోయినా.
మనకు కనిపించే అవకాశాలు ఉంటాయి, అని కనిపించని అవకాశాలు ఉంటాయి. కొంతమంది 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 కనిపిస్తారు.
హ్మ్.
నిజంగానే మీరు అక్కడ చూస్తూ ఉంటే నాకు అక్కడ అది కనిపించింది అంటాం, మరి ఇంకొకరు కనిపించకపోవచ్చు.
ఓహో! అట్లా అంటే ఎవరికి కనిపించాలి, ఎవరికి కనిపించకూడదనేది ఏమైనా?
వాళ్ళ వాళ్ళ యోగ్యతలను బట్టి ఉంటుంది.
ఆహా!
బాలుడైనా ధ్రువుడికి కనిపించేశాడు, అవునా? మా అంత పెద్దవాడైనా మరి హిరణ్యకశిపుడికి కనిపించలేదు.
అవును.
వెళ్ళిపోయే ముందర కనిపించాడు. ఎప్పుడు కనిపిస్తారు అంటే చివరికి వెళ్ళిపోయే ముందర కనిపిస్తారు. అలాంటి వారికి అలాంటి వారికి కూడా కనిపిస్తారా అంటే వెళ్ళిపోయే ముందర కూడా కనిపించని వారే ఎక్కువ మంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయినప్పుడైనా కనిపించేవారు ఎప్పుడంటే నిరంతరం హరిధ్యానంలోనే ఉన్నాడుగా హిరణ్యకశిపుడు కూడా.
అవును.
హరిని మర్చిపోయింది ఎప్పుడు హిరణ్యకశిపుడు?
హ్మ్. అవును. తలుస్తూనే ఉన్నాడు.
కనుక అటువంటి వారికి ఆ సమయంలో కనిపిస్తారు.
ద్వేషంతో అయినా. హ్మ్.
కనుక ఎప్పుడైనా కూడా నిజంగానే కనిపిస్తారా అంటే మీరు ధ్యానంలో కూర్చోండి. ధ్యానంలో మీకు దర్శనం అయితే అవుతుంది. అంటే పూర్తిగా శ్రద్ధ భక్తి పూర్తిగా లీనమైపోవటం ధ్యానం అంటేనే.
హ్మ్.
ఆ లీనమైపోయినప్పుడు మీకు చక్కగా దర్శనం వచ్చి ఆ ఆనందం, ఆ బ్లిస్, మీరు ఆ ఫీలింగ్ అంటారే, అన్నం తిన్నాక కడుపు నిండిపోతే మన కడుపు నిండింది అన్న భావం ఎలా కలుగుతుంది?
అవును.
ఇది అందరికీ తెలుసు కనుక ఈ ఉపమానం చెప్పా.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి చూశాక ఆ దేవుణ్ణి చూసినటువంటి భావం అది కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది.
ఓహ్!
ఖచ్చితంగా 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 కలుగుతుంది.
హుహుహు.
ఎప్పుడు అంత లీనమైపోయి ఆయన నాకు కనిపించాలి, ఆమె నాకు కనిపి ఎవరిని భావిస్తే వారు కనిపించాలి అనుకున్నప్పుడు వారు చక్కగా వస్తారు, కూర్చుంటారు, మనకి ఉపదేశాలు ఇస్తారు, ఆదేశాలు ఇస్తారు, మనతో సఖుడల్లే ప్రవర్తిస్తారు.
దాన్ని బట్టి అర్థమవుతుంది.
అన్ని రకాల నవవిధ భక్తులు ఉన్నాయి కదా, ఉంటాయి.
అవును.
మన ఎదుర్కొంటా నృత్యం చేస్తారు, మనకి ఏదన్నా ప్రత్యేకమైన విశేషం చెప్తారు, అక్కడికి వెళ్తే ఆ విశేషం ఉంటుంది.
హ్మ్.
చాలా చక్కగా అన్నీ జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయి. అటువంటి అటువంటి సిద్ధి పొందాలి. సిద్ధి అంటే ఏంటి? సాధిస్తే కలిగేది సిద్ధి.
ఆ!
సాధన చేస్తూ ఉంటే, ఆ సాధనలో ఉంటూ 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 ఉంటే ఒకప్పటికి ఎప్పటికో అప్పటికి మనకి పూర్తిగా ఒక సబ్జెక్ట్ చదువుకుంటూ ఉంటే ఎప్పటికప్పటికి ఆ సబ్జెక్ట్ మొత్తం వచ్చేస్తుంది కదా.
సాధన చేస్తూ.
అలా ఈ భగవంతుడు అనేటటువంటి సబ్జెక్ట్ చదువుకుంటూ ఉంటే, లేకపోతే ఉపాసన చేస్తూ ఉంటే, సాధన చేస్తూ ఉంటే తప్పనిసరిగా సాధన ఫలితంగా, అందుకని దీన్ని సాధన సమరం, యుద్ధంలాగా చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. ఆ!
అర్థమైందా? ఈ చేస్తూ ఉంటే చిట్ట చివరికి మనకి ఆ దృశ్యం కనిపిస్తుంది.
హ్మ్.
అందుకనే ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఒకరు కనిపించినట్టుగా ఒకరు కనిపించదు.
అవును.
గమనించారా అది ఎప్పుడైనా?
అవును. అవును.
చాలా చాలా తేడా కనిపిస్తుంది అక్కడ.
హ్మ్.
ఒకటే విగ్రహాన్ని చూస్తాం, ఒకరికి అలసిపోయినట్టు, ఒకళ్ళకి నవ్వుతున్నట్టు, ఒకళ్ళకి దీవిస్తున్నట్టుగా రకరకాలుగా మనకి దాంట్లో ఆ రూపంలో మనకి భావాలు కనిపిస్తాయి.
చూస్తాం. అవును. హ్మ్.
ఒక్కసారి ఒక్కొక్కడు పక్క పక్కనే కూర్చుని చూసినా సరే ఆ తేడాలు కనిపిస్తాయి. ఎప్పుడు కూడా ఆలయాన్ని దర్శించాలంటే వారు మనల్ని పిలిస్తే మనం వెళ్ళగలం, కానీ మనకి మనంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళలేం.
హ్మ్. ఏ ఆలయమైనా.
ఏ ఆలయమైనా సరే, ఏ ఆలయమైనా సరే అక్కడ భగవత్ శక్తి ఇసుమంత ఉన్నా సరే ఆ భగవంతుడు మనల్ని దర్శించాలంటే మనం వెళ్తాం, కానీ భగవంతుడిని మనం దర్శించాలంటే వెళ్ళం, వెళ్ళలేము.
ఆ!
గడప దాకా వెళ్ళాక తలుపు మూసేస్తారు, వెనక్కి రావాలి.
హ్మ్. అవును. అలాంటి సందర్భాలు గూడా మనకు ఉంటాయి.
ఎన్నో ఉంటాయి. వాళ్ళు మనల్ని చూడాలనుకోవాలి కానీ మనం వాళ్ళని చూడాలనుకోవటం అనేది ఎప్పటికీ కూడా అసలు విషయం కాదు.
హ్మ్. హ్మ్.
కనుక వారు పిలవాలి, కాల్ రావాలి, అప్పుడు మనం వెళ్తే ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేసి చూపిస్తారు. ఆ కాల్ వస్తే ఎట్లాంటి పరిస్థితుల్లోనూ తలుపులు ఇలా తెరుచుకుని కనిపిస్తాయి.
అవును. కొన్నిసార్లు ఊహించకుండా చాలా అద్భుతంగా దర్శనం అనుకోకుండా ఇలా దగ్గర నుండి చూసే భాగ్యం కలిగింది.
అంతే.
ఇట్లా అనుకుంటూ ఉంటాం.
అవును,
ఇలాంటివన్నీ స్వామి అనుగ్రహం వల్ల వెళ్ళటం వల్లనేనేమో కావచ్చు.
వారు పర్మిట్ చేస్తేనే.
హ్మ్.
అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండి మనకి ప్రోటోకాల్ తీసుకెళ్ళి చూపించేశారు అని అనుకుంటాం.
అవును.
ప్రోటోకాల్ అనే పేరు అందరికీ వాడకపోయినా ఎవరో ఒకరుండి అయ్యా ఉండండి చూడండి అని పిలిచారనుకుందాం, వారి రూపంలో వచ్చి చూపిస్తారు, వారి మనసుల్లో ప్రవేశించి.
అవును. హుహు. అబ్బా!
అది ఖచ్చితం.
<chuckles>
మరి ఇంతకంటే దర్శనం ఏం కావాలి?
అంతే.
ప్రతివారు వారు చేసిన దానికి ఎంత ఫలితం, ప్రతి పూజకి ఫలితం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే అనుకున్నంత ఫలితం లేకపోవచ్చు, అనుకున్నంత పూజ చేయకపోవటం వల్ల అనుకున్నంత ఫలితం లేకపోవచ్చు, కానీ ఫలితం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ ఫలితాలన్నీ పైలప్ అయిపోయి, అందుకే సాధన అన్న, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఫలితాలన్నీ పైలప్ అయిపోయి ఒక శిఖరంలాగా ఏర్పడినప్పుడు ఆ ఎట్టెదురకుండా కట్టెదుర వైకుంఠము కానా చేయనకొండ అంది.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ కొండలోనూ కనిపిస్తాడు, కొండ మీద గుడిలోనూ కనిపిస్తాడు, గుడి లోపల గర్భగుడిలోనూ కనిపిస్తాడు, ప్రతి శిల్పంలోనూ కనిపిస్తాడు, ప్రతి మొక్కలోనూ కనిపిస్తాడు.
అవును. అంతే.
అందుకనే చెట్టుల్లో కూడా మనకి రకరకాల రూపాలు ఉన్నాయి కనుక అన్ని చోట్ల కనిపిస్తాడు.
హ్మ్.
అందుకనే ఇక్కడ ఉన్నాడు, అక్కడ చీమలో బ్రహ్మలో కూడా ఉంటాడు అని చెప్తుంది మనకి శాస్త్రం.
హ్మ్. ఆ! ధన్యవాదాలమ్మా.